Hi, welcome to Chetana Media. కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని బీజేపీ జాతీయ కార్యదర్శిగా నియమించడమేమో గానీ ఏపీలో అధికార వైకాపా నాయకులు మాత్రం ఆమెను టార్గెట్ చేయడంలో ఫుల్ బిజీ అయిపోయారు. నియామకం జరిగిన మరురోజే వైకాపాలో కీలక నేత విజయసాయిరెడ్డి పురంధరేశ్వరి సామాజిక వర్గాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ ఆమె జాతీయ నాయకురాలు కాదు, ఒక జాతికి నాయకురాలు అంటూ ట్వీట్ చేయడం సంచలనం సృష్టించింది. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, ఇతర ముఖ్య నాయకులు స్పందించకపోయినా ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకులు తీవ్రంగా స్పందించారు. ఆ వివాదం సమసిపోకముందే వైకాపా రాజకీయ విశ్లేషకుడిగా తనని తాను చెప్పుకునే ప్రభాకర్ అనే ఎన్ఆర్ఐ పురంధరేశ్వరిని ఒక వీడియో ద్వారా తీవ్రంగా టార్గెట్ చేశారు. ఒక వైకాపా అభిమాని, విశ్లేషకుడిగా చెప్పుకుంటున్న ఒక వ్యక్తి చేసిన వీడియోను అంత సీరియస్గా తీసుకోవాలా అనే సందేహం వస్తుంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. సామాజిక మీడియాలో మొదటి నుంచి టీడీపీ కంటే అడ్వాన్స్డ్గా ఉన్న వైకాపా అనేక మంది స్వతంత్ర విలేకరులను, విశ్లేషకులను, వాలంటీర్లను ప్రోత్సహించింది. అధికారంలోకి వచ్చాక వారిలో చాలామందికి ప్రభుత్వంలో స్థానం కల్పించింది. వారు స్వతంత్రంగా వెళ్లబుచ్చే అభిప్రాయాలు ఆ పార్టీ అభిప్రాయాలే అనేంత వాతావరణం కూడా నెలకొంది. ఉదాహరణకు ఈ మధ్య హైకోర్టు జడ్జిలపై వైకాపా సానుభూతిపరులు సామాజిక మీడియాలో చేసిన వ్యాఖ్యలు ఎంత సంచలనం సృష్టించాయో తెలిసిందే. వాటిని హైకోర్టు సుమోటోగా తీసుకుని కేసులు ఫైల్ చేయడం జరిగింది. అయితే వైకాపాలో ఏ నాయకుడు కూడా ఒక రాజ్యాంగ వ్యవస్థపై ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం తప్పని చెప్పలేదు, ఖండించలేదు. అలాగే ఈ వీడియోలో ఉన్న వ్యాఖ్యాత ఇంతకు ముందు కూడా అనేక వీడియోలను చేశారు. వాటిలో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. అవి వైకాపా అభిప్రాయాలు లాగానే ప్రజల్లోకి వెళ్ళాయి. వైకాపా కూడా అవి వ్యక్తిగత అభిప్రాయాలు, మాకు సంబంధం లేదు అని చెప్పలేదు. దీంతో ఈ వీడియోను కూడా నెటిజన్లు సీరియస్గానే తీసుకుంటున్నారు. తన ట్వీట్లో విజయసాయిరెడ్డి గారు ఒక జాతి అని ప్రస్తావించారు, కానీ ఎక్కడా ఏ సామాజిక వర్గం పేరు తీసుకోలేదు. అయితే ఈ వీడియోలో ప్రభాకర్ అనే వ్యక్తి పురంధరేశ్వరి గారి సామాజిక వర్గాన్ని, ఆవిడ కుటుంబ నేపథ్యాన్ని నేరుగా ప్రస్తావించారు. ఇక్కడ మనం మాట్లాడుకోలేని భాషలో విమర్శలు చేశారు. అంతేకాదు, టీడీపీ అధినేత చంద్రబాబుకు పురంధరేశ్వరికి ఉన్న బంధుత్వాన్ని ప్రస్తావిస్తూ రాజకీయ పరంగా చంద్రబాబుకు పురంధరేశ్వరి రహస్యంగా మద్దతిస్తూ ఉంటారని, బావ కళ్లలో ఆనందం చూడడానికే రాజకీయాలు చేస్తూ ఉంటారని తీవ్ర వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు వెబ్ మీడియాలో తీవ్ర దుమారం లేపుతోంది.
చంద్రబాబు నాయుడు అర్ధాంగి భువనేశ్వరి, పురంధరేశ్వరి సొంత అక్కా చెల్లెళ్ళు అనే విషయం తెలిసిందే. పురంధరేశ్వరి గారి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు టీడీపీ ఆవిర్భావం నుండి కీలక పాత్ర పోషించారు. మొదటి నుండి ఎన్టీఆర్ వెంటే ఉన్నారు. అప్పట్లో కాంగ్రెస్లో ఉన్న చంద్రబాబు నాయుడు ఆ తర్వాత టీడీపీలో చేరారు. 1995 టీడీపీ అంతర్గత సంక్షోభంలో కూడా దగ్గుబాటి, చంద్రబాబు కలిసే నిర్ణయాలు తీసుకున్నారు. అయితే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక ఇద్దరికీ అభిప్రాయ భేదాలు రావడంతో దగ్గుబాటి టీడీపీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత దగ్గుబాటి దంపతులు కాంగ్రెస్లో చేరారు. 2004, 2009 ఎన్నికల్లో పురంధరేశ్వరి వైజాగ్ నుండి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. కేంద్ర మంత్రిగా కూడా చేశారు. రాష్ట్రం విడిపోయాక పురంధరేశ్వరి బీజేపీలో చేరారు. ప్రస్తుతం ఆయన వైకాపాలో ఉన్నా రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. అలాగే వెంకటేశ్వరరావు 2004, 2009 ఎన్నికల్లో పర్చూరు అసెంబ్లీ నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కుటుంబ పరంగా సంబంధాలు ఎంతో కొంత ఉన్నా దగ్గుబాటి, నారా కుటుంబాల మధ్య రాజకీయ సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నది రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో వైకాపా మద్దతుదారులు ఇలా పురంధరేశ్వరి చంద్రబాబుకు తెర వెనుక నుండి మద్దతు ఇస్తున్నారని ఆరోపణలు చేయడం రాష్ట్ర బీజేపీ నాయకులకి చిరాకుగా మారింది. మరి విజయసాయిరెడ్డి ట్వీట్ను పట్టించుకోనట్టు ఈ వీడియోను కూడా వదిలేస్తారా లేక ప్రతిస్పందిస్తారా అనేది వేచి చూడాలి.